ప్రతి బల్లారాధనకు మనందరూ కూడా యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి మనం చేసిన అతిక్రమాలు, తప్పుదములు, పాపాలు క్షమించమని అడుగుతాం. అడుగుతామా అడగమా? ఏడుస్తామా లేదా? అందరూ ఏడుస్తాం, అడుగుతాం. అడిగిన తర్వాత బల్లారాధనలో పాల్గొన్న తర్వాత మరలా సోమవారం నుంచి మన పరిస్థితి ఏంటి? మన రక్షణ పొందుకుని, బాప్తీసం పొందుకుని, బల్లారాధన తీసుకోవడం మొదలు పెట్టుకుని కొన్ని సంవత్సరాలైనా మన జీవితంలో ఏదైనా మార్పు కనబడిందా? మనకి ఎలా అలవాటు అయిపోయిందండి భక్తి? దయచేసి పిల్లలు అటు ఇటు తిరగద్దండి, జాగ్రత్తగా విందాం. మనకు భక్తి అలవాటు అయిపోయిందంటే ఒక ఆచారంగా అలవాటు అయిపోయింది. నెల వచ్చింది, మొదట ఆదివారం వస్తుంది, బల్లారాధన ఇస్తారు, తీసుకోవాలి. తెల్లటి బట్టలు వేసుకుని బల్లారాధన తీసుకోవాలి అని ఒక ఆచారంగా మనం అలవాటు అయిపోయింది తప్ప దాని ద్వారా మన జీవితాన్ని అయినా మరుగుపరుచుకున్నామా? ఇన్ని బల్లారాధనలో మనం పాల్గొన్న మనం మన జీవితంలో ఏమైనా ఆధ్యాత్మిక అభివృద్ధి ఏమైనా కనబడిందా? మనం సమాజంలో చూడగలిగితే ఒకప్పుడు సైకిల్ మీద తిరిగేవాళ్ళు, అంతకుముందు నడిచేవారు, తర్వాత సైకిల్ అంటే గొప్ప, ఆ తర్వాత బండి అంటే గొప్ప, ఇప్పుడు కారు. అభివృద్ధి కనపడింది. అలాగనే మన ఇళ్ళల్లో ఒకప్పుడు తాటాకిల్లు ఉంటే గొప్ప, ఆ తర్వాత తాటాకిల్లు, తర్వాత పెంకుటిల్లు, తర్వాత బిల్డింగ్లు, ఇప్పుడు డూప్లెక్స్లు. అంటే మనం వాడే వస్తువుల్లో అభివృద్ధి కనబడుతుంది, మనం నివసిస్తున్న ఇండ్లలో కూడా అభివృద్ధి కనబడుతుంది. కానీ మన భక్తి జీవితంలో అభివృద్ధి కనబడిందా అంటే ఖచ్చితంగా మన గుండెల మీద చేసుకుని చెప్పుకోవాలి ఏంటంటే ఖచ్చితంగా అభివృద్ధి అనేది లేదు. ఒకవేళ అభివృద్ధి అనేది మనలో ఉంటే మన బ్రతుకులో మార్పు ఖచ్చితంగా కనబడుతుంది. కానీ మనకి భక్తి ఎలా అలవాటు అయిపోయింది అంటే ఒక ఆచారంగా. అన్యజనులు ఒక రోజున ఒక గుడికి, ఒక రోజున ఒక గుడికి వెళ్ళినట్టుగా ఆదివారం వస్తే యేసుప్రభు గుడికి వెళ్ళాలి, నెల వస్తే మొదటి ఆదివారం నాడు బల్లారాధనలో పాల్గొనాలి అని ఆచారంగా అలవాటు అయిపోయింది తప్ప ఈ ఆచారంలో కూడా దేవుని యొక్క యేసుక్రీస్తు వరకు బలియాగాన్ని జ్ఞాపకం చేసుకుని నెమరు వేసుకోవాలి అంటే జ్ఞాపకం చేసుకుంటున్నాం, నెమరు వేసుకుంటున్నాం, కన్నీరు కాడుస్తున్నాం. కానీ బల్ల బయటకు వెళ్ళిన తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుంది? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అత్తగారు ఆపరేషన్ చేయించుకుంది. ఏం చేయించుకుంది? ఆపరేషన్ చేయించుకుంది. కోడలు దగ్గరుండి చూసుకుంటుంది.
చూడడానికి మనకు లోటాలందరూ వెళ్ళినప్పుడు ఏం చేస్తుందంటే ఆ కోడలు, మా అత్తగారు అంటే మంచిది లేదు, మా అత్తగారు ఎలా ఉంటే నాకు చాలా బాధేస్తుందని కన్నీరు కచ్చిపులు కచ్చిపులు తడిపేస్తుంది. ఎవరు వెళ్తుంటే? మనం అందరూ వెళ్తుంటే. మనం అందరూ వెళ్ళిపోయిన తర్వాత అంటుందంట, ఈ మొదనష్టపతి ఎప్పుడు చచ్చిపోవచ్చు కదా నువ్వు, ఇలా మమ్మల్ని బాధ పెట్టే కన్నా వయసు అయిపోయింది కదా, ఇంకా బ్రతుకు నువ్వేం చేస్తావు అని తిడుతుంది. కొన్ని మొట్టికాయలు కూడా వేసేస్తుంది. ఇప్పుడు మహానటే అనే అవార్డు ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి చెప్పాలి? ఎవరికి ఇవ్వాలి? బయట ఉన్న వాళ్ళు వాళ్ళకేనా అత్తగారికా? ఇప్పుడు అత్తగారు ఎవరు అంటే మనం ఈరోజు ఏడుస్తున్నాం కదా, అదిగో ఆయన శరీరం ఉంది, రక్తం ఉంది, యేసుక్రీస్తు వారు. ఆ కోడలు ఎవరో మీ బంగారు పెదాలతో చెప్తే వింటాను. ఎవరు? ఎవరు? మనమే. ఆదివారం వచ్చినప్పుడు, బల్లారాధన వచ్చినప్పుడు అబ్బో ఏ ఏడుస్తున్నాడు బాబు, మామూలు ఏడుపు కాదు. ఎవరి కోసం? యేసయ్య కోసం. బాగానే ఉంది. యేసుక్రీస్తు వారి గురించి ఏడుస్తున్నాం మనం. బయటికి వెళ్ళిన తర్వాత, సన్నిధి విడిచిపెట్టిన తర్వాత, బల్లారాధన అయిపోయిన తర్వాత ఆ కోడలకి మనకి ఏదైనా తేడా ఉందా? కుక్క తన వాంతికి తిరిగినట్టు, కడగబడ పంది బురదలోకి మరలినట్టు. ఈరోజు కడగబడుతున్నాం, పాపం చేసి పాపం చేసి వచ్చే ఈరోజు క్షమించమని అడిగాం, బల్లారాధనలో పాల్గొంటున్నాం. మనం కడగబడుతున్నాం, బాగానే ఉంది. కడగబడుతున్నాం, మనం మరలా బురదలోకి వెళ్లకుండా మనం కాపాడుకుంటున్నామా?